మీ పేరు?
నా పేరు పచ్చిమల్ల అప్పలరాజు అండి, పిఠాపురం నియోజకవర్గం.
మీ నియోజకవర్గం? ఈసారి ఇక్కడ pawan kalyan గారికి వంగ గీత గారికి ఎలా ఉండబోతుంది అంటారు ఎలక్షన్?
పవన్ కళ్యాణ్కి వంగ గీత విశ్వనాథ్ గారికి అంటే మీరు అడుగుతున్నారు, ఇలాగే నాకులాగే మీరు కూడా ఎంతోమందిని ఎంక్వైరీ చేసి ఉండొచ్చు. ఇక్కడ pawan kalyan అన్న వ్యక్తి ఈ పిఠాపురంలో ఒక సినిమా యాక్టర్గానే తెలుసు తప్ప రాజకీయ నాయకుడిగా అన్నది ఎవ్వరు కూడా ఇప్పటివరకు ఎవరు కూడా గుర్తించలేదు. అతను కూడా వచ్చే పబ్లిక్ పిఠాపురం నియోజకవర్గంలో ఓటేసే వాళ్ళు కాదు, ఎక్కడెక్కడి నుంచో బయట నుంచి వస్తున్నారు. అదే గీతమ్మ గారు వెళ్తుంటుంటే పిఠాపురం నియోజకవర్గంలో ఓటులో వాళ్ళు తిరుగుతున్నారు తప్ప బయట వాళ్ళు కాదు. కాబట్టి మీరు గమనించుకోండి, ఇక్కడ పవన్ కళ్యాణ్కి ఆటలు ఇక్కడ సాగు పిఠాపురాన్ని, ఆయన పప్పులు ఇక్కడ ఉడకో. ఎలాగా సినిమా ఫీల్డ్ నుంచి వచ్చాడు కాబట్టి మళ్ళీ సినిమా ఫీల్డ్ లోకి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇక్కడ పిఠాపురం ప్రజలు అమాయకులేం కాదు, ప్రతి ఒక్కరిని కూడా గుర్తు పెట్టుకుంటున్నారు, గుర్తు చేసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ వర్కులు చేశారో, ఏ పనులు చేశారో అని ప్రతి ఒక్కరు ప్రజలు ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకుని చాలా చాలా జాగ్రత్తగా ఇక్కడ వంగ గీత మేడం గారికి అత్యంత మెజార్టీతో ఓటింగ్ వేసి ప్రజలు గెలిపిస్తారని మేము ఆశతో ఉన్నాం.
మరి లక్ష మెజారిటీ పక్కా మేమే గెలుస్తామని చెప్పి వాగ్దానాలు చేస్తారు.
అవన్నీ సొల్లు కబుర్లండి. లక్ష ఇప్పుడు కాపు వర్గమే 80,000 ఓటింగ్ ఉంది. కాపు శాతమే 80,000 ఓటింగ్ ఉంటే మరి ఇక్కడ మాకు గీత గారి వర్గం ఉంది, కాపు వర్గం. ఇక్కడ గీత గారి వర్గం ఉంది, కాపు వర్గం, పెండెం దొరబ వర్గం ఉంది, ముద్రగడ పద్మనాభం గారి వర్గం ఉంది, సునీల్ గారి వర్గం ఉంది. మరి ఎంత కాపు వర్గమే కదా. మరి ఈ కాపు వర్గం అంతా మరి ఆయనకే పడిపోతుంది అని అనుకోవడం అది పద్ధతి కాదు. అది అందులో ఎక్కువ శాతం కాపు శాతం ఓటింగ్ గీత గారికే ఎక్కువ ఫాలోయింగ్ పడుతుందండి.
మరి రోజుకు ఒక సినిమా యాక్టర్ వచ్చి ప్రచారం చేస్తున్నారు కదా, పవన్ గారికి ఓటేయండి గెలిపించండి అని.
చెప్తానండి, దానికి చెప్తాను. సినిమా యాక్టర్స్ రోజుకు ఒకరు వస్తున్నారు, జబర్దస్తి టీం అని, ఆ గబ్బర్ సింగ్ అని టీం అని, ఇటువంటి పేడ్ ఆర్టిస్టులు వస్తున్నారు. వచ్చి ఏ ప్రగల్భాలు పలుకుతున్నారు, ఏ చెప్పుకుని పోతున్నారు వాళ్ళు. ఎవరండి గుర్తించింది ప్రజలు? ఇక్కడ నియోజకవర్గంలో పుట్టి పెరిగిన వాళ్ళని గుర్తిస్తారు తప్ప ఎవరో పేడ్ ఆర్టిస్ట్ వచ్చేసేసి నేను అలా ఆయన నిలబెట్టానండి, pawan kalyan అండి, హైదరాబాద్ నుంచి వచ్చాడండి, మీరు ఓటు వేయండి అంటే ఎవరేస్తారండి? ఇంటికి వెళ్ళాలి, వాటర్ దగ్గరికి వెళ్ళాలి, వాటర్ చేయి పట్టుకోవాలి, అడగాలి. అడిగితే అమ్మా నేను మీకు ఈ పని చేస్తాను, నాకు ఓటు వేయండి అని చెప్పి అడగాలి. ఏ ఒక్క ఇంటికన్నా వెళ్ళి ఏ ఒక్క ఓటర్నైనా సరే ఈ విధంగా అడిగాడు అతను? చెప్పమానండి. అమ్మా నేను ఈ పనులు చేస్తాను, ఇక ఇది ఇది చేస్తాను అని చెప్పాడు ఆ pawan kalyan? చెప్పలేదే. ఎప్పుడు చూసినా తొక్కేస్తాను, పీకేస్తాను ఈ డైలాగులే తప్ప అమ్మా నేను ఇది చేస్తాను, అయ్యా నేను ఇది చేస్తాను, మన నియోజకవర్గానికి ఇది చేస్తానని ఎప్పుడైనా ఏ రోజైనా అన్నాడా? చెప్పండి.
ప్రతి విషయం కూడా pawan kalyan వేస్తున్న అడుగు కూడా ప్రతి నిమిషం నిమిషం కూడా ప్రజలు గమనిస్తున్నారు. అలాగే గీత గారిని కూడా గమనిస్తున్నారు. ఎక్కువ శాతం ప్రజలు గీత గారి మీదే ఎక్కువగా మొక్కు చూపిస్తున్నారు. అత్యంత మెజార్టీతో ఇక్కడ పిఠాపురంలో ఇక్కడ వంగా గీత విశ్వనాథ్ గారు విన్ అవబోతున్నారు. అలాగే సునీల్ గారు కూడా విన్ అవబోతున్నారు. ఇది మీరు రాసి పెట్టుకోండి సార్, నేను పబ్లిక్ గా చెప్తున్నాను. కంపల్సరీగా మా పిఠాపురం నియోజకవర్గంలో ఈ 2 సీట్లు కూడా వైఎస్ఆర్సీపీ గెలుపొందుతుంది. pawan kalyan గారు పెట్టి బేడాగా జరుపుకుని మళ్ళీ హైదరాబాద్ పోతారు.
గీత గారు ఎందుకు గెలుస్తారు అనుకుంటున్నారు? అంటే ఆవిడ చేసిన
ప్రజల్లో ఉన్నటువంటి ప్రేమ అభిమానం ప్రజల్లో ఉంది. ఆవిడ చేసిన పనులు ఎంపీగా ఉండి కూడా ప్రతి గ్రామానికి ప్రతి మండలానికి అడిగితే ఓ పొలమని ఇచ్చింది చేసింది ఆమె. ఎందుకు రైల్వేస్ ఆర్బీ వెహికల్ 2 బ్రిడ్జీలు అండర్ గ్రౌండ్ బ్రిడ్జీలు తెచ్చిపెట్టింది. ఎందుకో మా వార్డులోనే 1,10,00,000 పెట్టేసి అంబేద్కర్ భవనం కూడా కట్టించారు. మేమే సాక్ష్యం. అలాంటి ఎన్నో చేశారు ఆమె. అలాంటి ఎన్నో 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 ఎంపీగా ఉంటూ కూడా. కాబట్టి ప్రజలు ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. కంపల్సరీ గీత గారినే ఇక్కడ విన్ చేసుకుంటారు, సునీల్ గారిని కూడా ప్రజలు విన్ చేసుకుంటారని మీ విలేకరుల సోదరులుగా తెలియపరుస్తున్నాను.
Please subscribe Dot News.